శరణు సిద్ధి వినాయక, శరణు విద్య ప్రదాయక, శరణు పార్వతి తనయ మూర్తి, శరణు మూషిక వాహన. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన Vlog Kanipakam స్వయంభూ వరసిద్ధి వినాయక టెంపుల్ గురించి అండి. ఇక్కడ మీరు చూస్తున్నది ఎన్హెచ్ వన్ ఫార్టీ దగ్గర ఉన్న ఎలిఫెంట్ రాక్ అండి. ఇది ఒక యాంగిల్లో చూస్తే అచ్చం ఏనుగులాగా కనిపిస్తుందండి. Kanipakam వెళ్లే ముందు చూడవలసిన విశేషాల్లో ఇది కూడా ఒకటని చెప్పుకోవచ్చు. మీరు చూసారా? కింద కామెంట్లో చెప్పండి. చూడకపోతే ఈసారి వెళ్ళినప్పుడు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇక మన Vlog విషయానికి వస్తే Kanipakam బాహుదా నది తీరాన ఉందని అందరికీ తెలుసు. అసలు బాహుదా నదికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. బాహుదా నదిని చెయ్యేరు అని కూడా అంటారట. పూర్వము శంకుడు లిఖితుడు అనే అన్నదమ్ములిద్దరూ ఆ ఏటికి ఆ ఒడ్డున ఒకరు ఈ ఒడ్డున ఒకరు కాపురం ఉండేవారంట. తమ్ముడు ప్రతిరోజు అన్న వద్దకు వచ్చి వేదం శాస్త్రం నేర్చుకుని వెళ్ళేవాడట. ఏటి ఒడ్డునే ఒక మామిడి తోట ఉండేదట. ఒకనాడు లిఖితుడు ఆ దారి వెంట నడుస్తుండగా అతనికి ఆకలి వేస్తే తోట యజమాని కోసం చూస్తే అతను ఎక్కడా కనిపించలేదట. లిఖితుడు ఆకలికి తాళలేక రెండు పళ్ళు కోసుకొని తిన్నాడట. ఆ విషయము అన్నకి చెప్పాడట. చేసింది నేరము, రాజు రవివర్మ వద్దకు వెళ్ళి శిక్షను కోరుకోమని చెప్పాడట శంకుడు. రాజు లిఖితుడి చేతులు ఖండించాడట. తెగిన చేతులతో అన్న దగ్గరికి వచ్చాడు లిఖితుడు. శంకుడు దైవాన్ని ప్రార్థించి చేతులు ఏట్లో ముంచమన్నాడట. లిఖితుడు అలా చేయగా అతనికి రెండు చేతులు వచ్చాయట. చేతులను రప్పించిన నది కాబట్టి ఆ నదికి చెయ్యేరు అని పేరు వచ్చిందట. సంస్కృతంలో బాహు అంటే చెయ్యి, దా అంటే ఇచ్చునది అని. అందుకే చేతిని ఇచ్చిన ఆ నదికి బాహుదా నది అని పేరు వచ్చిందంట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, మేము Kanipakam రీచ్ అయిపోయామండి. ఇది పార్కింగ్ ప్లేస్. పార్కింగ్ కొంచెం కష్టంగానే అయిందండి, ప్లేస్ ఎక్కువగా లేదు ఓన్ వెహికల్స్కి. మీరు తిరుపతి నుంచి వచ్చేటైతే సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉందండి, వన్ అవర్ ఎబో పడుతుంది. ఫ్రీక్వెంట్ బస్ ఫెసిలిటీ కూడా ఉంది, కానీ మేము యాజ్ ఏ ప్యాకేజ్ వచ్చాము. టోటల్ Kanipakam, తిరుపతి, కాళహస్తి అండ్ తిరుచానూరు అండి. Kanipakam టెంపుల్ లోపల మొత్తం నాలుగు గుళ్ళు ఉన్నాయండి. Kanipakam Varasiddhi Vinayaka temple, Anjaneya Swamy temple, Manikanta Swamy temple, Varadaraja Swamy temple అన్నీ కూడా టెంపుల్ లోపలే ఉంటాయండి. మేము ముందుగానే ఆన్లైన్లో స్వామి అభిషేకం బుక్ చేసుకున్నామండి. మీకు అభిషేకం డీటెయిల్స్, టైమింగ్స్ ఇక్కడ మెన్షన్ చేస్తాను, ఒకసారి చూడండి. అభిషేకానికి ఆన్లైన్లో టికెట్ సెవెన్ హండ్రెడ్ ఉందండి ఒక కపుల్కి. చిన్నపిల్లలు టెన్ ఇయర్స్ లోపలైతే వాళ్ళకి ఫ్రీ. అభిషేకం టికెటే కాకుండా ఆన్లైన్లో అతి శీఘ్ర దర్శనం టికెట్ వన్ ఫిఫ్టీ రూపీస్, శీఘ్ర దర్శనం టికెట్ హండ్రెడ్ రూపీస్, నిజరూప దర్శనం టికెట్, సర్వదర్శనం టికెట్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నది శరవణ భవన్ హోటల్ అండి. మేము బ్రేక్ఫాస్ట్ చేసాము ఇక్కడే. అందరూ లేడీ వెయిటర్సే ఉన్నారు అక్కడ. ఇది టెంపుల్ ఆపోజిట్లోనే ఉంది ఎగ్జాక్ట్గా. మేము అభిషేకం టికెట్ స్వామిని చాలా దగ్గరగా ఎక్కువసేపు చూడొచ్చు అనేసి బుక్ చేసుకున్నాము.
కానీ ఇంతకు ముందులా లోపలికి అలో చేయట్లేదు. అండ్ అభిషేకం కూడా మన పేరు మాత్రము గోత్రనామాలు తీసుకుంటారు. వెండి వాకిలి బయటనే మనల్ని కూర్చోబెడుతున్నారు. మనతో పాటు చాలా మంది ఉంటారు. అందరినీ కూర్చోబెట్టడం వల్లనో ఏమో స్వామి సరిగా కనిపించలేదు. నిల్చుంటే మాత్రమే స్వామి కనిపిస్తున్నాడు. ఎందుకంటే స్వామి నానాటికి పెరుగుతూ వస్తున్నాడు. ఇంతకు ముందున్న స్వామి అయితే బావిలో క్లియర్గా కనిపించేవాడు. ఇప్పుడు స్వామి పెరుగుతున్న కారణంగా బావి లోపలికి నిల్చుంటే తప్ప స్వామి పూర్తిగా కనిపించటం లేదు. సో బెటర్ మీరు శీఘ్ర దర్శనం కానీ, అతి శీఘ్ర దర్శనం కానీ, నిజరూప దర్శనం కానీ టికెట్ తీసుకొని వెళ్ళి స్వామిని చూడొచ్చు. అభిషేకం టైంలో స్వామి సర్వదర్శనాన్ని కాసేపు అంటే ఒక గంట సేపు ఆపేస్తారు. అభిషేకం మనకు రోజులో మూడు నుంచి నాలుగు సార్లు అవైలబుల్లో ఉంది. ఆ టైంలో మనకి ఎంట్రన్స్ డోర్ దగ్గర నుంచి మొదలుకొని వెండి వాకిలి వరకు అభిషేకంకి బుక్ చేసుకున్న భక్తులని కూర్చోబెట్టి స్వామి అభిషేకాన్ని మనకి చూపిస్తారు. ఇక్కడ ఏ టెంపుల్ లోపలికి కూడా మొబైల్ అలో లేదు. సో కాబట్టి మీరు మొబైల్స్, స్మార్ట్ వాచ్ అన్నీ కూడా ముందే తీసేసి క్లాక్ రూమ్లో పెట్టేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఇప్పుడు చూస్తున్నది స్వామి ఎదురుగా ఉన్న క్లాక్ రూమ్. ఇదే కాకుండా వరదరాజ స్వామి ఆపోజిట్లో కూడా ఇంకో క్లాక్ రూమ్ అవైలబుల్లో ఉంది. ఒకవేళ మీరు మర్చిపోయి తీసుకెళ్ళినా కూడా టెంపుల్ ఎంట్రన్స్ లోపల పోలీస్ కానీ టెంపుల్ అథారిటీస్ కానీ కలెక్ట్ చేసుకుంటారు. బై ఛాన్స్ టెంపుల్ లోపల ఇలా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్తో కనబడితే ఫైవ్ థౌజండ్ ఫైన్ ఉందండి. టెంపుల్ బయట మీకు అన్నసత్రం అవైలబుల్లో ఉంది. ఆ పక్కనే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది. స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి గుడికి వాయువ్య దిశగా మరకతాంబిక సమేత శ్రీ మణికంఠేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. బ్రహ్మహత్యా పాతక నివృత్తి కోసం శివుడి ఆజ్ఞ మేరకు ఈ పంచాయతనం ఆలయం నిర్మించారని చెప్తారు. ఇక్కడ శివుడు, షణ్ముఖుడు, దుర్గాదేవి, గణపతి విగ్రహాలు మనల్ని ఆకట్టుకుంటాయి. ఆ ఎదురుగా వరసిద్ధి వినాయకుని ఆలయానికి తూర్పుగా ఈశాన్య దిశలో శ్రీ వరదరాజస్వామి ఆలయం ఉంది. టెంపుల్ లోపలే మనకు పోలీస్ స్టేషన్ అవైలబుల్ ఉండడం విశేషం. ఇక్కడ పుష్కరిణి ఎదురుగా స్వామి ముఖద్వారం ఉన్నప్పటికీ విఘ్నేశ్వరాయ నమః అని రాసుంటుంది. కానీ ఇప్పుడు ఆ ద్వారం గుండా మనకి ప్రవేశం లేదు. దానికి కొంచెం ముందుగా జలప్రసాదం అని అవైలబుల్లో ఉంటుంది, అంటే నీరు తాగడానికి అన్నమాట. దాని ఎదురుగా వెళ్తే మనకు ఎంట్రన్స్ అవైలబుల్లో ఉంటుంది. అక్కడి నుంచే ఇప్పుడు మనల్ని లోపలికి పంపిస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇదే స్వామి మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇప్పుడు ఇక్కడ నుంచే మనల్ని లోపలికి ఎంటర్ అవనిస్తున్నారు. అసలు కాణిపాకానికి ఆ పేరు ఎలా వచ్చిందో ఒకసారి గుర్తు చేసుకుందాం.
కాని అంటే ఎకరం పావు మడిభూమి లేదా మాగాణి అని అర్థం. పారకం అంటే నీళ్లు పొలంలోకి పారడం అని అర్థం. చరిత్ర ప్రకారం ఇక్కడ ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారట. వారు ముగ్గురు మూడు రకాల అవిటితనాలతో బాధపడేవారట. ఒకరు గుడ్డి, ఇంకొకరు మూగ, మరొకరు చెవుడు. వారికి ఉన్న చిన్న పొలంలో సాగు చేసుకుంటూ కాలం గడిపేవారట. పూర్వకాలంలో నూతి నుండి ఏంతాలతో నీటిని తోడేవారు. ముగ్గురులో ఒకరు కింద ఉంటే ఇద్దరు ఏతాం పైన నుండి నీరు తోడేవారు. అలా ఉండగా ఒకరోజు నూతిలో నీరు పూర్తిగా అయిపోయింది. దాంతో ముగ్గురులో ఒకరు నూతిలో దిగి లోతుగా తవ్వడం మొదలెట్టారు. కాసేపటి తర్వాత గడ్డపారకు రాయి లాంటి పదార్థం తగలడంతో తవ్వటం ఆపి కిందకి జాగ్రత్తగా చూశాడు. గడ్డపార ఒక నల్లని రాతికి తగిలి ఆ రాతి నుంచి రక్తం కారడం చూసి నిశ్చేష్టుడయ్యాడు. కొద్ది క్షణాల్లో బావిలో నీరంతా కూడా రక్తం రంగులోకి మారిపోయింది. మహిమతో ముగ్గురి అవిటితనం పూర్తిగా పోయి వారు పరిపూర్ణ ఆరోగ్యవంతులుగా మారారు. ఈ విషయం విన్న చుట్టుపక్కల గ్రామస్తులు తండోపతండాలుగా నూతి వద్దకు చేరుకొని ఇంకా లోతు తవ్వడానికి ప్రయత్నించారు. వారి ప్రయత్నం ఫలించకుండానే వినాయక స్వామి వారి స్వయంభూ విగ్రహం ఊరే నూటి నుంచి ఆవిర్భవించింది. ఈ మహిమ చూసి ప్రజలు ఆయన స్వయంభుడు అని గ్రహించి చాలా కొబ్బరికాయల నీటితో అభిషేకం చేశారు. ఈ కొబ్బరి నీరు ఒక ఎకరం పావు దూరం చిన్న కాలువలా ప్రవహించిందంట. దీన్ని కాని పరకం అని తమిళ పదంలో పిలిచేవారట. రాను రాను ఇది కాణిపాకంగా అయ్యింది. ఇక్కడ స్వామి విగ్రహం నూతిలోనే ఉంటుంది. చూస్తున్నారు కదా స్వామి రోజు రోజుకి ఎంతలా పెరుగుతున్నాడో. టెంపుల్లో కెమెరా అలో లేదు కాబట్టి కొన్ని ఫొటోస్ గూగుల్ నుంచి యాడ్ చేయడం జరిగింది. స్వామి రోజు రోజుకి పెరుగుతున్నాడనడానికి నిదర్శనంగా స్వామి ఆభరణాలని అంటే వెండి తొడుగులని మనము ఆలయంలోనే చూడొచ్చు. ఇప్పటికే నాలుగు నుంచి ఐదు వెండి తొడుగులు అక్కడ అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ మనం స్వామివారి దర్శనానికి వెళ్ళే దారిలోనే మనకు ఒక నూతి కనిపిస్తుంది. అక్కడ ఒక ఎలక కూడా అవైలబుల్ ఉందండి. అక్కడ స్వామివారికి మనం ఇష్టమైన పదార్థం ఏదైనా వదిలివేస్తే కోరిక నెరవేరుతుందని చెప్తారు. ఇక్కడ అన్ని కాయిన్స్ ఉండడంతో మేము కూడా కాయిన్ వేసాము. సత్య ప్రమాణాల దేవుడైన విఘ్నేశ్వరుడి ముందు ప్రమాణం చేయడానికి అబద్ధీకులు సిద్ధం కారు. అండ్ ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే సాయంత్రం ఐదు నుంచి ఐదున్నర వరకు నిజ నిర్ధారణ జరుగుతుందంట. అంటే ఎవరు కూడా అబద్ధాలు చెప్పరంట. ఆ టైంలో ఓన్లీ నిజం ఎవరైతే చెప్పాలనుకుంటున్నారో వాళ్ళని ఎదురు బొదురుగా నిల్చోబెట్టి స్వామిని అర్చకులు కూడా లేకుండా చెప్పిస్తారంట. ఒకవేళ వాళ్ళు పొరపాటుగా అబద్ధం చెప్తే గనక వాళ్ళకి తొంభై రోజుల లోపల శిక్ష పడుతుందని చెప్తారు. కాణిపాకంలో ప్రమాణం చేస్తారా అంటూ సవాల్ విసురుతారంట. ఇక్కడ చేసిన ప్రమాణాలకు బ్రిటిష్ కాలంలో న్యాయస్థానంలో కూడా ప్రామాణికంగా తీసుకునేవారంట. అలా ఎన్నో కోర్టు కేసులు ఇక్కడ సాల్వ్ అయిపోయాయంట. కాణిపాకంలో ఆల్మోస్ట్ మూడు వంతులు టెంపుల్సే ఉంటాయి.
మీరు ఒకవేళ వరసిద్ధి వినాయక స్వామి నిజరూప దర్శనం చేసుకోవాలనుకుంటే ఐదు రకాల స్లాట్స్ ఉన్నాయి. ఫైవ్ టైమింగ్స్లో ప్రవేశ రుసుము హండ్రెడ్ రూపీస్. ఆ టైం స్లాట్స్ మార్నింగ్ ఐదు నుంచి ఐదున్నరకి, ఏడు నుంచి ఏడున్నరకి, ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది, పదిన్నర నుంచి పదకొండు, సాయంత్రం నాలుగున్నర నుంచి ఐదు. అంటే అభిషేకం అవ్వడానికి ముందుగా నిజరూప దర్శనం, అభిషేకం గంట సేపు, ఆ తర్వాత మళ్ళీ సర్వదర్శనం ఉంటుంది. యాభై సంవత్సరాల క్రితం స్వామికి చేసిన వెండి కవచం ప్రస్తుతం సరిపోవట్లేదంట. ఎంత తవ్వినా స్వామివారి తుది మాత్రం కనుక్కోలేకపోయారంట. ఇక్కడ మీరు చూస్తున్నది స్వామి వెనక ద్వారము. ఇక్కడ నుంచి వెళ్తే మనకు మణికంఠేశ్వర స్వామి దేవస్థానం వస్తుంది. పదండి చూద్దాం. ఎగ్జిట్ ద్వారం ఆపోజిట్లో మనకి స్వామివారి స్వర్ణరథ మండపం కనిపిస్తుంది. ఇక్కడ స్వామికి ఇరవై ఒక్క రోజులు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. స్వామికి నిత్యం అష్టోత్తర పూజలతో పాటు పండగలు, పర్వదినాల్లో ప్రత్యేక పూజలు ఉంటాయి. వినాయక చవితికి ఈ ఉత్సవాలను నిర్వహిస్తారు. ఇక్కడ మీరు చూస్తున్నదే మణికంఠేశ్వర స్వామి వారి ఆలయం. ఇది లోపలండి, కానీ మేం వెళ్ళిన సమయానికి గర్భగుడి క్లోజ్ చేసి ఉంది. స్వామిని మేము దర్శించుకోలేకపోయాము. ఈ ఆలయ నిర్మాణం తర్వాత Kanipakam హరిహర క్షేత్రమైంది. హరి వరదరాజ స్వామిగా, హరుడు మణికంఠ స్వామిగా మనకు కనిపిస్తారు. ఈ ఆలయం బ్రహ్మహత్య పాతక నివృత్తి కోసం శివుని ఆజ్ఞ మేరకు నిర్మించారని చెప్తారు. ఇక్కడ మనకు షణ్ముఖుడు, దుర్గా, గణపతి, శివుడు మరియు వరదరాజస్వామి పంచాయతనంగా కనిపిస్తారు. ఆ పక్కన రాహుకేతు నాగదోష పరిహార మండపం కూడా ఉందండి, చూస్తున్నారు కదా. అండ్ విచిత్రం ఏంటంటే ఈ ఆలయంలో ఎప్పుడూ ఒక నాగుపాము తిరుగుతూ ఉందంట. అది ఎవరికి అపకారం చేసినట్లు ఇంతవరకు దాఖలాలు లేవట. అవి దేవతా సర్పమని, గొప్ప మహిమ కలదని, ఆ పాము పడగపై మణి కూడా దర్శనమిస్తూ ఉంటుందని అక్కడి అర్చకులు, భక్తులు చెప్తూ ఉంటారు. దీన్ని పదకొండవ శతాబ్దంలో చోళరాజు కులోత్తుంగ మహారాజు నిర్మించినట్లు చారిత్రక ఆధారాలున్నాయి. ఈ ఆలయాన్ని చోళరాజైన రాజరాజేంద్ర చోళుడు కట్టించాడు. ఈ ఆలయంలో అద్భుతమైన శిల్ప సంపద చోళ విశ్వకర్మ శిల్పి శైలికి తార్కాణంగా పేర్కొనబడుతుంది. చూస్తున్నారు కదా, ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క రకంగా చాలా కనుల విందుగా ఉంటుందండి. ఇక్కడ కెమెరా అలో లేదు, కానీ కొన్ని చిత్రాలు నేను మీకోసం చూపిస్తున్నాను, చూడండి. ఒక గోపురం ప్రాకారం మీద ఇన్ని రకాల విగ్రహాలను నేను ఇంతవరకు ఎక్కడా చూడలేదు. మీరు ఈ ఆలయాన్ని సందర్శించారా Kanipakam వెళ్ళినప్పుడు?
కామెంట్ రూపంలో చెప్పండి. లేదంటే మాత్రం ఈసారి Kanipakam వెళ్ళినప్పుడు ఈ ఆలయాన్ని తప్పకుండా విజిట్ చేయండి. సాక్షాత్తు ఆ స్వామి పరివారము కొలువు తీరారా అన్నట్టుగా ఉంటాయండి ఆ విగ్రహాలు. చాలా కన్నుల విందుగా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా. దీని తర్వాత మేము వరదరాజస్వామి గుడికి వెళ్ళాము. ఇదే ఆ వరదరాజస్వామి ఆలయము. శ్రీదేవి భూదేవి సమేతంగా చాలా పెద్ద విగ్రహాలతో అద్భుతంగా ఉందండి ఈ గుడి. తప్పకుండా చూడండి. పూర్వము జనమేజయుడు అంటే మహాభారతంలో పరీక్షిత్తు కుమారుడు అర్జునునికి మునిమనవడు. వ్యాస మహర్షి శిష్యుడైన వైశంపాయనుడు ఇతనికి మహాభారత కథను వినిపించాడు. మహాభారతంలో చెప్పినట్లుగా జనమేజయుడికి ఆరు మంది అన్నదమ్ములు. వారు కక్షసేనుడు, ఉగ్రసేనుడు, చిత్రసేనుడు, ఇంద్రసేనుడు, సుషేనుడు, నక్యసేనుడు. తండ్రి పరీక్షిత్తు మహారాజు మరణించగానే జనమేజయుడు హస్తినాపుర సింహాసనాన్ని అధిష్ఠించాడు. తన తండ్రి మరణానికి తక్షకుడు కారణమని తెలుసుకుని సర్పములపై కోపం చెంది సర్పజాతిని సమూలంగా నాశనం చేయడానికి సర్పయాగం చేయడానికి సంకల్పించాడు. ఆ యాగం ప్రారంభం కానుండగా వ్యాస మహర్షి మిగతా ఋషులతో కలిసి వస్తాడు. కేవలం శాపాన్ని నెరవేర్చడానికి మాత్రమే తక్షకుడు పరీక్షిత్తును చంపిన విషయాన్ని దృష్టిలో పెట్టుకుని సర్పజాతిని మొత్తం నాశనం చేయ సంకల్పించడం పాండవుల వారసుడిగా నీకు తగదని జనమేజయుడికి హితవు పలికాడు. దాంతో జనమేజయుడు ఆ యాగాన్ని ఆపు చేయించాడు. తన పూర్వీకుల గురించి తెలుసుకోవడానికి ఉత్సుకత చూపడంతో ఎక్కడైతే యాగం చేయడానికి సంకల్పించాడో అక్కడే వైశంపాయనుడు జనమేజయుడికి మహాభారతం వినిపించాడు. ఆ జనమేజయుడికి శ్రీ మహావిష్ణువు కలలో కనబడి శ్రీ వరదరాజస్వామి వారి ఆలయాన్ని కట్టించమని ఆజ్ఞాపించాడని, దాంతో జనమేజయుడు ఈ ఆలయాన్ని కట్టించాడని, ఇక్కడే జనమేజయుడు శాంతి నొందాడని కూడా చెబుతారు. ఈ వరదరాజస్వామి వారి ఆలయంలో నవగ్రహాల మంటపం, అద్దాల మేడ కూడా ఉంది. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు సుదర్శన యాగం జరుగుతుందని, అక్కడ యథేచ్ఛగా పాల్గొవచ్చని, అక్కడ పాల్గొన్న వారి ప్రతి కోరిక నెరవేరుతుందని చెప్తారు. ఇంత అరుదైన అద్భుతమైన చరిత్ర గల ఆలయాలకి అంతగా భక్తుల రద్దీ లేకపోవడం కొంచెం బాధాకరమే. సమయాభావం వల్ల తెలియనందున Kanipakam వరసిద్ధి వినాయక దర్శనం చేసుకున్న తర్వాత ఈ ఆలయాలను విజిట్ చేయకుండానే తిరిగి వచ్చే వాళ్ళు ఎంతో మంది భక్తులు. మేము ఈ ఆలయాలను కూడా సందర్శించడం వల్ల వినాయక ఆలయం చుట్టూరా ప్రదక్షిణ చేసినట్టుగా అయ్యింది. ఇక్కడ మీరు చూస్తున్నది స్వామి పుష్కరిణి. ఇంతటితో Kanipakam ట్రిప్ పూర్తయింది. సో చూసారు కదండి వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా మీతో Share చేసుకున్నానని అనుకుంటున్నాను. మీకు ఈ Vlog ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. నచ్చితే Like చేయండి. ఛానల్ని Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. Thank you. Bye.